నల్లా వస్తుంది, ఇలాగ అన్ని వస్తాయి. ఆధారు కార్డు లేకపోతే ఆధారమే లేదన్నట్టు ఉంది. ఇలాగ ఈ శరీరము కొరకు, ఈ జీవితం కొరకు ఎన్నెన్నో మార్గాలు ఉన్నాయి సోదరి సోదరులారా. ఆ పరలోకపు తండ్రి కూడా మాట్లాడుతున్నాడు, నీ ఆత్మకు ఒక ఆధారం ఉండాలి. నీ ఆత్మకు, నీ శరీరంలో దాగి ఉన్న ఆత్మకు ఆధారం ఏదైనా ఉందయ్యా అంటే ఏం చూపించగలం మనము? అయ్యో ప్రభువా, నీవు నిర్మించావు ఈ నిర్మాణము, నేను భూమి మీద తిన్నాను, తాగాను, పండుకున్నాను, లేచాను, పని చేశాను, మరి ఎన్నో శరీర కోరికలు తీర్చుకున్నాను, చనిపోయాను అని సెలవిస్తే ఏమి చెప్పగలవు?
అన్నా. బైబిల్ సారీ అంటే టెస్టింగ్ అండి.
అయ్యో, ఆకాశం నుండి వర్షం కురిపించకపోతే నీరు అందదు మనకు, పొలాలు తడవవు, మరి పంట రాదు, పంట రాకపోతే బతుకులు లేవు, నీళ్లు లేకపోతే స్వరం ఎండిపోతుంది. ఇలాగా దేవుడు క్రమ పద్ధతి ప్రకారం ఆయన సృష్టిని చేసి సృష్టిలో నిన్ను ఉంచి ఆ సృష్టిలో నీవు ఉండాలని ఆయన చేసిన పని గొప్ప పని అండి. అందులో ఆ పనిలో నిన్ను పెట్టాడు, తన పోలిక చొప్పున నిర్మాణము చేసి. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. జీవాత్మ కలిగిన మనిషి ఏం చేస్తున్నాడండి? తినుము, త్రాగుము, సుఖించుము నా ప్రాణమా. ఎవరు చూశారండి ఆ పరలోక రాజ్యమే అని మనిషి తెలుసుకుంటున్నాడు. అవునండి, పుట్టి తెలుసుకున్నాం కదా, సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, నక్షత్రాలు ఉన్నాయని, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తం ఉందని పుట్టినాకనే తెలుసు మనకు, పుట్టక ముందు తెలియదు. అలాగే మన పెద్దలు చెప్పేవాళ్ళు, ఒరే అబ్బాయి, అమ్మాయి, నీవు పుణ్యం చేస్తే పరలోక రాజ్యం స్వర్గం ఉంది, పాపం చేస్తే మరి అగ్నిగుండము, పాతాళం ఉంది, నరకం ఉంది అని చెప్పేవాళ్ళు. వాస్తవం అండి ఆ మాట. కానీ ఆ నరకం ఎలా తప్పించుకోవాలి? ఏ విధంగా తప్పించుకోవాలి? దాన ధర్మాలా, యజ్ఞ యాగాలా? మరి ఏమి చేస్తే నీ పాపం వెళ్ళిపోతుంది? ప్రియులారా, ఏమి చేసినా నీ పాపం పోదు, కానీ సర్వమానవాళి పాపము హరించబడాలంటే ఇదో దేవుని దివ్య గ్రంథములో ఇలాగా వ్రాయబడింది. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాంగం అన్నాడు. సర్వ మానవాళి పాపము నివాళి కావాలంటే ఒక జగద్రక్షకుడు, పాప విమోచకుడు, పాపరహితుడు, పాపము లేనివాడు, శాపం లేనివాడు ఒక మనిషిగా ఒక వ్యక్తిగా ఈ భూమి మీద జన్మించాలి. అందుకే ప్రభు ఈ భూమి మీద జన్మించాడు ప్రియులారా. ఆయన 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి సర్వ మానవాళి కోసము తన పరిశుద్ధమైన రక్తము చిందించాడు. మానవులందరూ సులువుగా పాపము చేసి చనిపోయి పాతాళానికి, అగ్నిగుండానికి జారిపోతున్నారని తెలుసుకొని దేవుడే మనలను ప్రేమించాడు. మనము ప్రేమించే వాళ్ళం కాదు. ఎదురిల్లు పాడైపోతే ఇంకా నవ్వుకుంటూ ఉంటాం మనం. ముసలమ్మ ముచ్చట్లు కూర్చొని, వదినా ఆమె ఏం చేసింది, అవును వదినా ఈమె ఏం చేసిందని పక్కింటి మరి ఆరాధిస్తూ ఉంటాం, పాపానికి పరిగెడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీకు పాపం వల్ల వచ్చు జీతం మరణం, అగ్నిగుండం. దాన్ని తప్పించగలవాడు ఎవడు? తప్పించగలిగిన దేవుడు ఒకే ఒకడు. ఆయనే లెజెండ్, ఆయనే కాలానికి యుగానికి శకపురుషుడు, మహాపురుషుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియులారా, ప్రియమైన సోదరులు సోదరులారా, ఒకసారి ఆలోచించండి. కాలము బహు సంకుచితమై ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వస్తా అంటున్నాడు మరలా రెండవసారి.
అయ్యగారు ఇచ్చినారు.
ఆ యేసుక్రీస్తు ప్రభు రాకముందరే ఈ సత్య సువార్త మీకు అందజేయబడుతుంది. ఓ సోదరి సోదరులారా, మీరు ఒకసారి ఆలోచించినట్లయితే మరి మేమేమి చేయాలని మీరు అనుకోవచ్చు.
చిన్న.
మీ వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభువా, పాపినైనా నన్ను ఒకసారి క్షమించు. గమనించండి ప్రియులారా, దేవుడు లోకాన్ని ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు. అందుకే క్రమ పద్ధతిలో వర్షం వస్తుంది, చలికాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, అనేకమైన సృష్టి. దిన దినము సూర్యుడు ఏ రోజైనా లేట్ చేశాడండి? ఏ రోజు లేట్ చేయడం లేదండి. ఏ రోజైనా మరి దేవుడు చేసిన సృష్టిలో అది ఆలస్యంగా వస్తుందా? లేదండి. మరి నీవెందుకు ఆలస్యం అయిపోతున్నావు? ఎందుకు దేవుని మాట వినకపోతున్నావు? అందుకే దేవుడే తన ప్రాణాన్ని ఇచ్చాడు, దేవుడే శిలువ మరణం పొందాడు, దేవుడే రక్తం కార్చాడు, దేవుడే మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. సమస్త భారం వహిస్తున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నేను యుగ యుగాలు ఉండే విశ్రాంతి మీకు ఇస్తాను. ఎంత గొప్ప దేవుడు ప్రియులారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు నందే నిత్య జీవం ఉంది. యేసు చెప్పండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే నిత్య జీవం అన్నాడు. ఆ యేసుక్రీస్తు నమ్మితే పరలోక రాజ్యం ఉందండి. మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైన నన్ను క్షమించవా, పాపినయ్యా, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా, నా అవయవం ద్వారా ఎన్నో పాపాలు చేసిన ఈ నిలయం మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. నీవిచ్చిన ఆత్మ నరకానికి జారిపోతుంది. దేవా, నన్ను క్షమించవా? అవునండి, మన పొరుగువారు ఎవరైనా మనకు అపకారం చేస్తే అతడు మన దగ్గర క్షమాపణ అడిగేంత వరకు మనం విడిచిపెట్టం. అయ్యా, నీ పట్ల నేను పాపం చేశాను, నీ పట్ల నేను అన్యాయం చేశాను, నన్ను క్షమించమంటే, ఒరేయ్, ఇప్పుడు క్షమిస్తున్నాను, మరొకసారి ఈ పాపం చేస్తే నిన్ను క్షమించను గాక క్షమించను అంటాం. దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు ప్రియులారా. నీ ధనము, నీ ధాన్యము, నీ పులిహోర, నీ దద్దోజనం, నీ పాయసము, అరిసెలు, గారెలు, బూరెలు అవి కోరుకోడు కానీ దేవుడు నీ విరిగి నలిగిన హృదయం కోరుకుంటున్నాడు. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆ పరలోక రాజ్యం నువ్వు చేరాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం అగ్నిగుండం. అది తప్పించుకొని నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మంచి మాటలు, ఇదే.